అబ్బబ్బబ్బా, ఈ శాంతి చూడు, ఎప్పుడు చూసినా సమయం దొరికితే చాలు బైబిల్ చదవటం, ప్రార్థన చేయడం. ఈమెకి ఇదే పని అయిపోయింది. ఈమెకి ఇదే పని అయిపోయింది. అయినా ఇలాంటి వాళ్ళతో మా అమ్మగారు మాట్లాడొద్దన్నారు. సరే, మంచి అమ్మాయి, గుడ్ ఫ్రెండ్, ఓకే మాట్లాడదాం. హాయ్ శాంతి. హాయ్ శాంతి, ఏం చేస్తున్నావు?
హాయ్ స్వప్న, ఎలా ఉన్నావు? బైబిల్ చదువుతున్నాను స్వప్న.
ఆ మనకి ఎప్పుడు అదే పని, బైబిల్ చదవటం. వేరే పని అయితే ఇంకేమీ లేదు. మన నీ లైఫ్లో ఎంజాయ్మెంట్ కానీ సౌండ్ కానీ ఏమీ లేదు. ఎప్పుడు చూడు అదే పని, వాక్యం చదవడం, బైబిల్ ప్రార్థన చేయడం, అంతే. ఇంకేమన్నా ఉందా? మార్పు అనేదే లేదు నీలో. చా నిన్ను చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది.
అలా కోపడుతున్నావేంటి స్వప్న? ఏమైనా తిన్నావా?
నీ మీద కోపడ్డానికే సమయం సరిపోతుంది, ఇంకేం తింటాను?
సరే, అలా వెళ్ళి ఏదైనా తినొద్దాం రా.
హా, నువ్వేనా నాతో వస్తానంది? అమ్మా సరే వెళ్దాం పద. సరే గాని శాంతి, ఈ మంత్ లో నీదేదో పండగ ఉన్నట్టుంది, కిస్మిసా క్రిస్మస్ ఏదో ఉన్నట్టుంది కదా పండగ.
ఆ, అదే స్వప్న, క్రిస్మస్ స్వప్న.
సరే, ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయి? డెకరేషన్స్, షాపింగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి?
ఓకే, అంతే జరుగుతున్నాయి, పర్వాలేదు.
సరే కానీ నాకు ఒక డౌట్ ఉంది. ఈ ప్రపంచమంతా ఈ పండగను జరుపుకుంటారు కదా, దానికి సంబంధించి దాని ప్రత్యేకత ఏంటో నాకు చెప్పగలవా?
చెప్తాను స్వప్న, తప్పకుండా చెప్తాను. క్రిస్మస్ అంటే ఏమిటో, నిజమైన క్రిస్మస్ ఏమిటో అంతా చెప్తాను స్వప్న.
హాయ్ రా సింధు, హాయ్ రా సుమా, హాయ్ రా, హాయ్ మన ఫ్రెండ్స్ రా. వీళ్ళకి కూడా చెప్పు క్రిస్మస్ ఏంటో, క్రిస్మస్ అంటే ఏంటో చెప్తే వీళ్ళు కూడా వింటారు.
క్రిస్మస్ అంటే ఏంటో తెలీదా? క్రిస్మస్ అంటే ఫుల్ షాపింగ్ అబ్బా! నేనైతే వన్ ఇయర్‌కి సరిపడా షాప్ చేస్తా. ఎందుకంటే ఈ క్రిస్మస్ టైంలోనే వన్ ప్లస్ వన్ ఆఫర్‌లు, డిస్కౌంట్లు అన్నీ ఫుల్‌గా ఎంజాయ్ చేస్తాను.
హో, క్రిస్మస్ అంటే షాపింగా? ఓకే.
క్రిస్మస్ అంటే అది కాదు, నేను చెప్పనా క్రిస్మస్ అంటే ఏంటో? క్రిస్మస్ అంటే లైటింగ్, డెకరేషన్. అలాగే మా ఇంట్లో పెద్ద పెద్ద స్టార్స్ పెట్టి డెకరేషన్ చేస్తూ అలంకరించుకుంటూ జిల్ జిల్ జిగేలమంటూ ఉంటాం మేమైతే. అదే క్రిస్మస్ అంటే.
హో, క్రిస్మస్ అంటే లైటింగ్స్, డెకరేషన్స్, స్టార్స్ అన్నమాట.
క్రిస్మస్ గురించి వీళ్ళకేం తెలుసులే, నేను చెప్తాను విను. క్రిస్మస్ అంటే తినడం, తినడం అంటే క్రిస్మస్. క్రిస్మస్ వస్తే చాలు, క్రిస్మస్ వస్తే నీ దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ము- ముక్కలేనిదే ముద్ద దిగదు అసలు. మేమంతా గ్యాదర్ అయ్యి కేక్ కట్ చేసి ఫుల్గా అరి తిన్నదంతా అరిగే వరకు ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. క్రిస్మస్ అంటేనే తిండి, తిండి అంటేనే క్రిస్మస్.
హో, క్రిస్మస్ అంటే బిర్యానీ అన్నమాట. హా శాంతి, ఒకరేమో షాపింగ్ అంటున్నారు, ఒకరేమో లైటింగ్స్ అంటున్నారు, ఒకరేమో తిండి అంటున్నారు. చూసి నేర్చుకో.
అది కాదు స్వప్న, క్రిస్మస్ అంటే షాపింగ్, లైట్స్, స్టార్స్, బిర్యానీయో, కేక్స్ వీటిలో ఉండదు స్వప్న. క్రిస్మస్ అంటే నిజమైన క్రిస్మస్ ఏమిటో మీకు చూపిస్తాను, రండి.
సరే పద, వెళ్ళి చూద్దాం పదండి.
ఈమె పేరు మరియా. ఈమె ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని యందలి భయభక్తులు కలిగి పరిశుద్ధంగా జీవిస్తున్న ఒక కన్యక. ఒకరోజు ఈమె ప్రార్థన చేస్తూ ఉండగా పరలోకము నుండి గాబ్రియేలు అను దేవదూత మరియకు ప్రత్యక్షమై ఇలాగు చెప్పెను: దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. అప్పుడు మరియా ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా, మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఇతని పేరు యోసేపు. మరియా యోసేపునకు ప్రదానం చేయబడెను. అయితే వారు ఏకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి ఆయెను. కనుక ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచు నిద్రించెను. ఇదిగో దేవుని దూత కలలో అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడువైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుణ్ణి కనును. తన ప్రజల పాపముల నుండి ఆయనే రక్షించెను కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. అంతలో దూత వెళ్ళిపోయెను. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు అందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు అలాగే తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియాతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమునకు ప్రయాణమై వెళ్ళిరి. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక సత్రముల స్థలము కొరకు వెతుకుచుండిరి. వారు స్థలము కొరకు వెతుకుచుండగా వారికి ఒక సత్రము కనబడెను. అమ్మా, అక్కడ అక్కడ ఇక్కడ ఏమైనా స్థలము ఉన్నదా? లేదు, ఇక్కడ స్థలము లేదు. మీరు ఎక్కడికైనా వెళ్ళి చూసుకోండి. లోపల ఎవరైనా ఉన్నారా అమ్మా? నా భార్య ప్రసవ దినములు నిండెను గనక మాకేమైనా స్థలము ఉన్నదా మీ ఇంటిలో? లేదు, మాకే స్థలము చాలట్లేదు. మీకు అభ్యంతరం లేకపోతే మా పశువుల పాకలో స్థలం ఉంది, మీరు అక్కడ తలదాచుకోవచ్చు. వారు స్థలము కొరకు వెతుకుచుండిరి. అయినను వారికి ఎక్కడా స్థలము లేనందున పశువుల పాకలో ప్రవేశించిరి. మరియా తన తొలుచూలు కుమారుణ్ణి కని పొత్తిగుడ్డలతో చుట్టి ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందలను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రించిరి, స్తోత్రించిరి, స్తోత్రించిరి. అప్పుడు ఆ గొర్రెల కాపరులు, రండిరా రండి, మనము బెత్లెహేమునకు వెళ్ళి యేసును చూద్దాము రండి. ఆ గొర్రెల కాపరులు యేసును చూడ బయలుదేరి యేసును చూచి సంతోషభరితులైరి, సంతోషభరితులైరి, సంతోషభరితులైరి. అప్పుడు అక్కడ నుండి ఆ గొర్రెల కాపరులు వెళ్ళిపోయిరి. తరువాత తూర్పు దేశపు జ్ఞానులు ఆకాశములో ఒక నక్షత్రము చూచి ఆ నక్షత్రము యేసయ్యా అని ఎరిగి ఆయనను పూజింప వెంబడించిరి. ఆ నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి వచ్చు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి ఆయనకు కానుకలను సమర్పించిరి. చూసారా, దేవాతి దేవుడు మరి దేవాతి దేవుడైన దేవుడు పరలోకము నుండి ఈ భూమి మీదకి పశువుల పాకలో తనను తాను తగ్గించుకొని నిన్ను నన్ను ప్రేమించి ఈ విధముగా ఆయన మనకు రక్షణ కలుగుజేయుటకు, మన పాపములన్నిటిలో నుంచి విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభువు వారు తానే ఈ లోకమునకు ఒక బలియాగముగా, ఈ లోకమునకు ఒక శిశువుగా జన్మించెను.
ఇన్నాళ్ళు నేను క్రిస్మస్ అంటే డెకరేషన్స్, లైటింగ్స్, బిర్యానీలు ఇవే అనుకున్నాను. కానీ ఈరోజే తెలిసింది నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో. మన కోసం, నా కోసం పరలోకం నుండి భూలోకానికి నరరూపుగా వచ్చి దీనుడై పశువుల శాలలో జన్మించాడు. ఎంత విచిత్రం! నా కోసం పరలోకం నుండి భూలోకం వచ్చాడు. ఎంత అద్భుత, ఎంత విచిత్రం! దేవా, నా కోసం వచ్చినందుకు నీకు నీకే వందనాలు. Thank you Jesus, thank you. నాతో ఉండి నన్ను కూడా నడిపించు ప్రభువా. నాయనా, నీకు నీకే స్తోత్రాలు. దేవా వందనాలు. శాంతి, I'm very sorry. ఎందుకంటే నా మాటల ద్వారా నిన్ను చాలా బాధ పెట్టాను. నీ ద్వారా నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలుసుకున్నాను. ఇన్నాళ్ళుగా డెకరేషన్స్, లైటింగ్స్ ఇవే అనుకున్నాను. కానీ నీ ప్రేమ ద్వా నీవు దేవుని ప్రేమ ద్వారా నువ్వు నాకు చూపించిన ప్రేమను బట్టి నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలుసుకున్నాను. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు.
సారీ శాంతి అక్క, క్రిస్మస్ అంటే ఇప్పటి వరకు లైటింగ్స్, డెకరేషన్స్ అనుకున్నా, కానీ లైవ్లో ఇలా చూపించినందుకు చాలా చాలా thanks.
Sorry శాంతి అక్క, నేను ఇలా తిండి గురించి చెప్పినందుకు.
Thank you so much Shanti. నేను కూడా వీళ్ళందరిలాగానే క్రిస్మస్ అంటే షాపింగ్స్, ఫుడ్, ఈ లైటింగ్స్ ఇవే అనుకున్నా. కానీ ఇవేవీ కాదు, నిజమైన దేవుడు దీనుడిగా ఎలా వచ్చాడో మాకందరికీ తెలిసేలా చూపించావు. Thank you so much.
సరే, ఇప్పటికైనా నిజమైన క్రిస్మస్ ఏమిటో తెలుసుకున్నారు, చాలా సంతోషంగా ఉంది. మీలాంటి వారు ఎంతోమంది నశించిపోతున్నారు, వారు కూడా రక్షింపబడాలని ఆశిస్తున్నాం.
చూశారు కదా, క్రిస్మస్ అంటే షాపింగ్స్లోనో లైటింగ్స్లోనో ఫుడ్ లాంటి వాటిలోనో లేదు. మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చి మన హృదయంలో క్రీస్తు మరలా పుట్టినప్పుడే మనకు నిజమైన క్రిస్మస్. లోకాధినేత ఈ లోకానికి అనాథలా వచ్చారు. దేవాది దేవుడు దీనుడిగా పుట్టాడు. సకల ఆశీర్వాదాల కారకుడు రిక్తుడిగా వచ్చాడు. లోకాలను ఏలే అధినేత వడ్లవాడిగా మారాడు. సర్వ సృష్టికర్త పశువుల తొట్టిలో పవలించారు. నీ నా పాపముల నిమిత్తం పరలోకాన్ని విడిచి ఈ పాపలోకంలో పడరాని పాటలు పడ్డారు. కాబట్టి ఇవాళే మనం అందరము క్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. ఇదే ఈనాటి మా ఈ క్రిస్మస్ సందేశం. ధన్యవాదాలు.